కేంద్ర ప్రభుత్వ పథకాలు మీ కుటుంబాలకు సురక్షితం. కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా మీ కుటుంబాలకు ఆర్థిక రక్షణ కలుగుతుందని వికసిత భారత్ కోఆర్డినేటర్ అనుప్రసాద్ తెలిపారు. బాపట్ల జిల్లా పంగులూరు మండలంలోని చిన్న మల్లవరం, కోటపాడు గ్రామాల్లో వికసిత భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అనుప్రసాద్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత ప్రజలకు కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన, వాటి ఉపయోగాలను తెలియజేస్తున్నామని అన్నారు. ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన ద్వారా గ్యాస్ కనెక్షన్లు, పీఎం ముద్ర యోజన ద్వారా రుణాలు, పీఎం ఆవాస్ యోజన ద్వారా ఇళ్ల నిర్మాణం, సుకన్య సమృద్ధి యోజన ద్వారా బాలికలకు ఆర్థిక భరోసా, మహిళలకు పిల్లలకు పౌష్టికాహారం, ఆయుష్మాన్ భారత్ ద్వారా పది లక్షల ఆరోగ్య బీమా, పీఎం జన్ ధన్ యోజన, పీఎం సురక్ష బీమా యోజన, పీఎం జీవన జ్యోతి బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన, పీఎం స్వానిధి యోజన మొదలైన పథకాల ద్వారా సామాజిక భద్రత కల్పిస్తున్నట్లు తెలియజేశారు. రైతులకు సబ్సిడీ ద్వారా డ్రోన్లు అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డ్రోన్ల ఆపరేటర్ వంశీరెడ్డి, గ్రామ సర్పంచ్లు, సచివాలయ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా, రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రండి ఓ బాలులార బండి బయలుదేరా, ఇంకో జెండా ఎగురవేయ. రండి ఓ బాలులార బండి బయలుదేరా, ఇంకో జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా, రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. కాషాయ రంగురా సవ్యానికి గుర్తురా, కాషాయ రంగురా శౌర్యానికి గుర్తురా, తెల్లని రంగురా.
ఏమిటంటే రెండు వేల నలభై నాటికి భారతదేశము అభివృద్ధి చెందిన దేశంగా కావాలి, అందరూ కూడా పేదరికాన్ని విడిచిపెట్టి ధనవంతులు కావాలని చెప్పి మోడీ గారి ఉద్దేశం. అందుకోసమే మనము ఒక ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని కూడా చేద్దాం. అందరము అందరూ లేచి నిలబడండి, అందరూ గట్టిగా పలకాలి. కుడి చేతిని ఇలా అనండి. హ్యాండ్స్ ముందుకెళ్ళండి. రెండు వేల నలభై ఏడు నాటికి కార్డు అండి. దీనివల్ల ఈ కార్డులో పది లక్షలు
ఇంకా
ఎన్ని లక్షలు తీసుకెళ్తున్నా కార్డులు పంపిణీ జరుగుతుందండి. ఈ కారణం ఇప్పుడు ఆరు కార్డులు ఇష్యూ చేయడం జరిగింది. ఇప్పుడు దాదాపు చెప్పాలంటే ఒక ఫ్యామిలీలో అరవై లక్షలు ఉన్నాయి. ఎంత ఎంతండి? అరవై సార్ దగ్గర లోన్ తీసుకుపోయి పథకం ద్వారా.
నీ పేరేంటమ్మా? పాలపర్తి హేమలతకి ఈరోజు ఇక్కడ గ్యాస్ లబ్ధి పొంది ఉంది. మోడీ గారికి thanks చెప్పమ్మా. ప్రధానమంత్రి ఉజ్వల గ్యాస్ యోజన అంటే ఉచితంగా ఇచ్చే గ్యాస్. మీరు సింగిల్ ఎల్పి కూడా కట్టే పని లేదు. ఈ పథకం కింద గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఉజ్వల గ్యాస్ ఇస్తూ ఉన్నారు. ఇది ఎలా పొందాలి? మీ ఆధార్ కార్డ్, మీ రేషన్ కార్డ్, మీ బ్యాంక్ బుక్, మూడు ఫోటోలు. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఉంది, రేషన్ కార్డు ఉండి.
చిన్నమల్లవరం గ్రామ ప్రజలకు మరియు మనకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు, అలాగే వివిధ రకాల డిపార్ట్మెంట్ల వారందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు మీ గ్రామంలో వికసిత భారత్ సంకల్ప యాత్ర అనేటటువంటి ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడానికి గల ముఖ్య ఉద్దేశం, భారత ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకం కూడా గ్రామంలో ఉండే ప్రజలకు కానీ రైతులకు కానీ చాలా వరకు అవగాహన లేదండి ఎవరికి కూడా. అసలు ఎటువంటి పథకాలు ఉన్నాయి, ఎటువంటి పథకాలు మనకు చేకూరాలి అనేటటువంటి విషయం కూడా ఎవరికి కూడా తెలియట్లేదు. అటువంటి ఉద్దేశం ద్వారా ఈరోజు మన భారత ప్రభుత్వం నుంచి పిఎం నరేంద్ర మోదీ గారు.